జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు. మొదటి ప్రశ్న, రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలంటే ఎన్ని రోజుల ముందుగా నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది? పద్నాలుగు రోజుల ముందుగా నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలంటే పద్నాలుగు రోజుల ముందుగా నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ప్రశ్న, రాష్ట్రపతి ఎన్నికల వివాదాలను ఎవరు పరిష్కరిస్తారు క్రింది వానిలో? సుప్రీంకోర్టు పరి పరిష్కరిస్తుంది. రాష్ట్రపతి ఎన్నిక వివాదాలను సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది. తర్వాత ప్రశ్న, మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు క్రింది వానిలో? బాబర్. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరంటే బాబర్. తర్వాత ప్రశ్న, సత్యశోధక సమాజాన్ని స్థాపించింది ఎవరు క్రింది వానిలో? జ్యోతిబా పూలే. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో హరితరేణువు కలిగి ఉండే ఏకకణ జీవేది? క్లామిడోమోనస్. హరితరేణువును కలిగి ఉండే ఏకకణ జీవేదంటే క్లామిడోమోనాస్. తర్వాత ప్రశ్న, న్యూటన్ మొదటి గమన నియమాన్ని ఇలా కూడా పిలుస్తారు. జడత్వ నియమాన్ని కూడా పిలుస్తారు. న్యూటన్ మొదటి గమన నియమాన్ని జడత్వ నియమాన్ని కూడా పిలుస్తారు. తర్వాత ప్రశ్న, కాళిదాసు యొక్క మాలవికాగ్నిమిత్రంలోని నాయకుడు ఎవరు క్రింది వానిలో? అగ్నిమిత్రరాజు. కాళిదాసు యొక్క మాలవికాగ్నిమిత్రంలో నాయకుడు ఎవరంటే అగ్నిమిత్రరాజు. తర్వాత ప్రశ్న, జలాలుద్దీన్ ఖిల్జీ ఆదేశాలపై ఏనుగుచే తొక్కివేయబడింది ఎవరు క్రింది వానిలో? సిద్దిమౌలా. తర్వాత ప్రశ్న, మలివేద కాలంలో కృష్ణల అంటే అర్థం ఏమిటి? నాణ్యమని అర్థం. మలివేద కాలంలో కృష్ణల అంటే అర్థం ఏంటంటే నాణ్యం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వారిలో ఎవరు మితవాద నాయకుడు? గోపాలకృష్ణ గోఖలే మితవాద నాయకుడు. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. Thank you.